క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈరోజు గుడ్ ఫ్రైడే అనగా శుభ శుక్రవారం. యేసు ప్రభువారు సిలువలో మరణించినటువంటి రోజునుగా భావించి యేసు ప్రభువారు సిలువలో పలికినటువంటి ఏడు మాటలలో ఈరోజు మనము మూడవ మాటను ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు ఒకసారి చదివితే, యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచియుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకునెను. ప్రియులారా, ఇది ఆప్యాయతతో కూడినటువంటి బాధ్యతతో కూడినటువంటి వాక్కుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. తల్లి హృదయం లోతుల్ని ఎవరు తరచు చూడగలరు? ఏడ్పులతో పెడబబ్బులతో గుండెలు బాదుకుంటూ గగ్గోలు పెట్టేటువంటి శోకం కాదు మరియమ్మది. ఆమె నోట నుండి ఒక మాటైనా రాలేదు. ఎందుకంటే ఏ తల్లైనా తన కుమారుడు బాధపడుతూ ఉంటే ఇక ఆ బాధను చెప్పన వర్ణనాతీతం. ఎందుకంటే తన కుమారుడు కళ్ళ ముందు ఎంతో శ్రమను అనుభవిస్తుంటే ఏ తల్లి కూడా తట్టుకోలేదు. కానీ ఇక్కడ మరియమ్మ తట్టుకోగలిగింది. గుండెలు పిండి చేసేటువంటి ఆ దృశ్యాన్ని చూసి ఆమె మూర్ఛపోలేదు. దుఃఖంలో మునిగిపోయి నిష్కలంక నిలబడి ఒక నిలబడినటువంటి ఒక స్త్రీమూర్తిగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇంకా కుటుంబంలో ఎవరైనా ఒక వ్యక్తులు ఉండి వారు హింసల పాలు అవుతూ ఉన్నట్టయితే ఇక చూసే విధంగా మరియమ్మ గారి వేదన కొంతైనా అర్థమై ఉండేది. యేసు ప్రభువు తన తల్లిని తాను ప్రేమించినటువంటి శిష్యుడైన యోహాను దగ్గర నిలిచి ఉండుట చూసి ఏమంటూ ఉన్నాడంటే, అమ్మా ఇదిగో నీ కుమారుడు. యోహానును చూసేమో ఇదిగో నీ తల్లి అని చెప్పేసి వారిద్దరికీ చెప్తూ ఉన్నాడు. అమ్మా ఇదిగో నీ కుమారుడు అని చెప్పేసి మరియమ్మను చూసి చెప్తూ ఉన్నాడు. యోహానును చూసి ఇదిగో నీ తల్లి అని చెప్పేసి అప్పగిస్తూ ఉన్నాడు. యేసు ప్రభువు పరిపూర్ణుడు. తనకున్నటువంటి సంబంధాల విషయంలో అన్ని బాధ్యతలను పూర్తిగా నెరవేర్చాడు. దేవునితోనైతేనేమి మనుషులతోనైతేనేమి ఎక్కడ ఆక్షేపణలకు తావు లేకుండా అన్నీ చక్కబెట్టేశాడు. ఈ లోకంలో ఉన్నన్ని రోజులు కూడా ఆమె భవిష్యత్తుకు తగిన కట్టుదిట్టమైనటువంటి ఏర్పాటు చేశాడు. ఆమె నిలబడి మౌనంగా రోదిస్తూ ఉన్నటువంటి తన తల్లిని చూసి ఆమెకు భవిష్యత్తులో ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు తగినటువంటి ఏర్పాట్లు చేశాడు. అందుకే పాత నిబంధన గ్రంథంలో కూడా ఏమంటాడంటే, నీ తండ్రిని నీ తల్లిని సన్మానించు అని దేవుడు వ్రాసినటువంటి ధర్మశాస్త్రాన్ని ఇక్కడ నెరవేర్చడం జరిగింది. అలాగే క్రొత్త నిబంధనలో ముదిమి వచ్చినప్పుడు నీ తల్లిని నిర్లక్ష్యం చేయకుము, నీకు మేలు కలుగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము అనేటువంటి ఆజ్ఞను కూడా నెరవేర్చాడు. ప్రియులారా, ఈ రోజుల్లో చాలామంది వారి యొక్క ముసలి తల్లిదండ్రులను చూసేదేముందులే, డబ్బు దండగా, వారికి చేసేదేముందులే అని చెప్పేసి పట్టి పట్టనట్టుగా ఊరుకుంటూ ఉన్నారు. అయితే వాక్యం ప్రకారము ఇలా ఆలోచించేటువంటి వారికి చాలా, ఇంకా ఇలా ప్రవర్తించేటువంటి వారికి మేలు జరగదు. ఎందుకంటే ఎవరైతే తల్లిదండ్రులను సన్మానిస్తారో వారికి మాత్రం మేలు జరుగుతుందని బైబిల్లో స్పష్టంగా మనకు తెలియబడతా ఉంది. కాబట్టి ప్రియులారా, ఈరోజు యేసు ప్రభువు వారు సిలువలో పలికినటువంటి మూడవ మాటను ధ్యానిస్తూ ఉన్నప్పుడు యేసు ప్రభు వారు ఎంతో బాధ్యతతో తన తల్లి యొక్క బాధ్యతని యోహానుకు అప్పగిస్తూ ఉన్నాడు. ఇదిగో నీ తల్లి, ఇక మీదట నుంచి ఈమె నీ తల్లి, ఈమె బాగోగులు చూసుకోవాల్సింది నీవే, ఈమెకు ఏమి కావాలన్నా నీవే తీసుకుని చూడాలి, జాగ్రత్తగా చూసుకోవాలి అన్నట్టుగా యేసు ప్రభువారు యోహానుకు తన తల్లిని అప్పగిస్తూ ఉన్నాడు. ప్రియులారా, తిమోతి మొదటి తిమోతికి వ్రాసిన పత్రికలో ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో చెప్పబడినట్టు, ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షించకపోయిన ఎడల వాడు విశ్వాస త్యాగం చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడయుండును అని చెప్పేసి ఇక్కడ మనము చదువుతూ ఉన్నాం. విశ్వాసములైనటువంటి మనము దీన్ని జాగ్రత్తగా గమనించాలి. వృద్ధాప్యంలో తల్లిదండ్రులకు కావాల్సింది కేవలం బిడ్డలు ఇచ్చేటువంటి డబ్బు, పెట్టేటువంటి ఆహారం మాత్రమే కాదు. వారికి కావాల్సింది మనం చూపించేటువంటి ప్రేమ, ఆదరణ. ఇవి మాత్రమే వాళ్ళకు ఎంతో సంతోషాన్ని ఇస్తూ ఉంటాయి. మనము యేసుక్రీస్తుని వదిలి ఎంత దూరం వెళ్ళినా సరే తిరిగి రావడానికి సందేహించవలసినటువంటి పని లేదు. ఆయన మనల్ని చేర్చుకోవడమే కాకుండా తన ఇంటికి వారిని గురించినటువంటి బాధ్యతలను మనకు అప్పగిస్తాడు. ఎంత ఆధిక్యతో కదా, ఎంత ధన్యతో కదా. భూమి పుట్టినప్పటి నుంచి కూడా ఇంతవరకు యేసయ్య కంటే ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి పుట్టలేదు. ఆ మంచి శుక్రవారం ఆయన ఎంత మహత్తరమైన పనిలో ఉన్నారో మనందరికీ తెలుసు. ఆయన తన బాధ్యతను మర్చిపోలేదు. ఒక పక్క వేదన చెందుతూ ఉన్నాడు, అన్యాయం జరుగుతూ ఉంది, చేయనటువంటి నేరానికి, చేయనటువంటి తప్పుకి ఎన్నో శిక్షలు, ఎన్నో కొరడా దెబ్బలు, రక్తమంతా కారుతూ ధారగా పారుతూ ఉంది, శరీరం అంతా ముద్దగా మారిపోతుంది, ఎంతో బాధ, ఎంతో వేదన. అయినా సరే వాటిని పక్కన పెట్టి తన తల్లి బాధ్యతను గుర్తించి ఇక్కడ యోహానుకు అప్పచెప్తూ ఉన్నాడు. ఇదిగో నీ తల్లి, ఆమె ఇప్పటి నుంచి నీ తల్లి, ఆమెను చూసుకునే బాధ్యత నీదే అని చెప్పేసి యేసు ప్రభువారు తన తల్లిని అప్పగిస్తూ ఉన్నాడు. అయితే ప్రియులారా, చాలామంది పెద్ద పెద్ద కార్యక్రమాలలో మునిగి చిన్న చిన్న ఆనందాలను కుటుంబంలో వారు నిర్వర్తించవలసినటువంటి బాధ్యతలను మర్చిపోతూ ఉన్నారు. వారు చేసేటువంటి పని కంటే, పరిచర్య కంటే మన ప్రవర్తన, మన సాక్ష్యం చాలా ముఖ్యమైనవి అని చెప్పేసి మన ప్రభువే అన్ని విషయాలలో మనకు గొప్ప మాదిరి. కాబట్టి ఆయన్ని అనుసరించి జీవించాలి. మన బాధ్యతలను అనగా కుటుంబంలో కానీ పరిచర్యలో కానీ ఇవ్వబడినటువంటి వాటిని నమ్మకంగా యథార్థంగా చేస్తూ మన చుట్టూ ఉన్న వారికి మాదిరికరంగా జీవించి ప్రభువును మహిమపరచాలి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ యోహాను తన తల్లి బాధ్యతను తీసుకున్నాడు. యేసు ప్రభువారు అంతటి వేదనలో, అంతటి మహాశ్రమలో ఉండి కూడా తన తల్లి బాధ్యతను యోహానుకు అప్పగిస్తూ ఉన్నాడు. తన తల్లికి చూపిస్తూ ఉన్నాడు, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని చెప్పేసి తన బాధ్యతను గుర్తు చేసుకుంటూ అప్పగిస్తూ ఉన్నాడు. ఎంతో ఆప్యాయత చూపిస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కరూ కూడా తల్లిదండ్రుని ప్రేమతో చూసుకొని దేవుడు ఇచ్చేటువంటి మేలులు పొందుకోవాలే కానీ వారిని పట్టి పట్టుకోకుండా అనేక మంది చూస్తూ ఉన్నాం, రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితులలో ముసలివారు మనకు కనిపిస్తూ ఉన్నారు. వారికి ఆశ్రయము ఉండదు కుటుంబంలో. అలాంటి బాధాకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, చాలామంది అలాగ ఉంటూ ఉన్నారు. కానీ యేసు ప్రభువు చూడండి, ఎంత బాధను అనుభవించైనా సరే తన తల్లి బాధ్యతను మాత్రం మర్చిపోకుండా తాను ప్రేమించినటువంటి శిష్యునికి ఎంతో ఆప్యాయతతో, ఎంతో బాధ్యతతో, ఎంతో అనురాగంతో అప్పగిస్తూ ఉన్నాడు. ఆమె నీ తల్లి అని చెప్పేసి, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని చెప్పేసి వారికి చెప్పినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యేసు ప్రభు వారు అంత కష్టకాలంలో ఉండి కూడా తన తల్లిని ఎంతో జాగ్రత్తగా తన బాధ్యతను నెరవేర్చినట్టుగానే ఈ వాక్యం విన్న మీరందరూ కూడా ప్రతి ఒక్క తల్లిదండ్రి తల్లిని తండ్రిని చూసుకుని వారిని ఎంతో బాధ్యతతో చూసుకుని యేసు ప్రభువుకు మాదిరిగా నిలవాలని మీ అందరికీ ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య మహోన్నతుడా ప్రభువా, మీరు సిలువలో పలికినటువంటి ఈ మూడవ మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. ప్రభువా, మరి నువ్వు అంత బాధ వేదన అనుభవిస్తూ మా కోసం, మా పాపముల నిమిత్తం కోసం తండ్రి సిలువలో నీ ప్రాణాన్ని అర్పిస్తూ ఉన్నటువంటి ఆ కష్టకాలంలో కూడా నీ బాధ్యతను మర్చిపోకుండా ప్రభువా, తండ్రి యోహానుకు అప్పగిస్తూ ఉన్నారు. అమ్మ ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని చెప్పేసి. తండ్రి నీ బాధ్యత నువ్వు మర్చిపోలేదు ప్రభువ. తండ్రి అలాగే ఈ లోకంలో ఎంతోమంది జీవిస్తున్నప్పటికీ కూడా తల్లిదండ్రులను చూసుకోలేనటువంటి అనేకులను మేము చూస్తూ ఉన్నాం తండ్రి. ప్రతి ఒక్కరూ మారు మనసు పొందుకొని తల్లిదండ్రులను సన్మానించేటువంటి బిడ్డలుగా వాడుకునమని, నీవు చూపినటువంటి ప్రేమను అందరూ చూపించుటకు సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమెన్.